ఓకే, ఈరోజు మనం ఒక పురాతన కథలోకి వెళ్దాం. అసలు ఈ కథ ఎలా మొదలవుతుందంటే, సాక్షాత్తు పరమశివుడినే ఒక చాలా ముఖ్యమైన ప్రశ్న అడగడంతో మొదలవుతుంది. ఇదిగోండి, ఈ ప్రశ్న అడిగింది సాక్షాత్తు పార్వతీదేవి. శివలింగానికి నీళ్లు ఎలా అర్పించాలి, ఎవరు చెయ్యాలి, ఎవరు చేయకూడదు అని. ఈ ఒక్క ప్రశ్న కొన్ని చాలా కీలకమైన పూజా నియమాల వెనుక ఉన్న రహస్యాన్ని మనకు చెప్పే ఒక అద్భుతమైన కథకు దారితీసింది. సరే, ఈ కథలో మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా పార్వతీదేవి అడిగిన ఆ ప్రశ్న ఏంటో చూద్దాం. ఆ తరువాత సుమతి అనే భక్తురాలి కథలోకి వెళ్దాం. ఆమె తెలియక చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల ఏం జరిగిందో తెలుసుకుని, ఆ తరువాత శివుడు చెప్పిన అసలైన నియమాలేంటో చూద్దాం. ఇక చివరగా ఈ కథ మనకు ఏం నేర్పుతుందో కూడా చర్చిద్దాం. ఇక పార్వతి అడిగిన ఆ ప్రశ్నకు శివుడు సూటిగా ఇదిగో ఇవి నియమాలు అని చెప్పలేదు. బదులుగా ఆ నియమాల వెనుక ఉన్న అసలైన ఆధ్యాత్మిక సారాన్ని, దాని ప్రాముఖ్యతను తెలియజేయడానికి ఒక కథ చెప్పడం కరెక్టని అనుకున్నాడు. ఇక మనం అస్సలు కథలోకి వెళ్దాం. ఈ కథకు ముఖ్య పాత్రధారి సుమతి. ఆమె ఎలాంటి భక్తురాలంటే, భక్తికే ఒక రూపమిస్తే ఎలా ఉంటుందో అలా ఉండేదన్నమాట.
మన కథలో ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులున్నారు. ఒకరేమో మనం ఇందాక చెప్పుకున్నట్లు అపారమైన భక్తికి మారుపేరైన సుమతి. ఇక రెండో వ్యక్తి సుఖదేవ్, చాలా ధర్మాత్ముడు. ఆయనే తర్వాత సుమతికి భర్త అయ్యాడు.
సుమతి జీవితం చూస్తే భక్తికి ఒక ఉదాహరణలా ఉండేది. ఆమె రోజువారీ జీవితం మొత్తం పవిత్రమైన పనులు, అచంచలమైన సేవతోనే నిండి ఉండేది. అందుకే ఆమె ఇల్లు ఎప్పుడూ సిరిసంపదలతో కళకళలాడుతూ ఉండేది.
అయితే ఎంతటి భక్తిపరులైనా సరే కొన్నిసార్లు తెలియక చేసిన ఒక చిన్న పొరపాటు వాళ్ల జీవితాన్నే తలక్రిందులు చేసేయచ్చు. సరిగ్గా సుమతి జీవితంలో కూడా అదే జరిగింది.
అసలా పొరపాటు కారణమేంటంటే ఒక భోజనం. పవిత్రమైన శ్రావణమాసం మొదలవ్వడానికి ముందు రోజు వాళ్లు తిన్న ఆహారంలో ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఉల్లిపాయలు తామసిక గుణాన్ని, అంటే శారీరక వాంఛలను ప్రేరేపిస్తాయని శాస్త్రం చెబుతుంది.
ఇక్కడ గమనించండి, ఈ సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి ఎలా జరిగాయో. ముందు ఆ తామసిక ఆహారం, అది శారీరక కలయికకు దారితీసింది. ఆ తర్వాత అపవిత్రమైన శరీరంతో స్నానం కూడా చెయ్యకుండా శివపూజ చేసేలా చేసింది. చూసారా, ఒక్క పొరపాటు ఇంకో పెద్ద పొరపాటుకు ఎలా కారణమైందో.
దీని ఫలితం చాలా తీవ్రంగా ఉంది. ఆ అపవిత్రతకు శివుడు ఆగ్రహించి సుమతి ఇంట్లోనుంచి తన దైవిక శక్తిని తీసేశాడు. ఆ పవిత్రమైన స్థానంలోకి మహామోహం, అంటే ఒక రకమైన తీవ్రమైన భ్రమ, అజ్ఞానం ప్రవేశించింది.
ఆ తర్వాత వాళ్ల పతనం చాలా వేగంగా జరిగిపోయింది. ఆ మహామోహం ఆవహించడంతో ఇద్దరూ శారీరక సుఖాలలో మునిగిపోయారు. అంతటితో ఆగకుండా సుమతి బహిష్టు సమయంలో కూడా సుఖదేవ్ ఆమెతో కలవడం అనే మహాపాపం జరిగింది. దాని ఫలితంగా బ్రహ్మహత్య పాతకం అతనికి చుట్టుకుని వెంటనే కుష్ఠువ్యాధి వచ్చింది. ఈ అనర్థానికంతటికీ సుమతే కారణమని ఆమె అత్త నిందించి ఇంటి నుండి బయటకు గంటేసింది.
ఇక నిరాశ నిస్పృహలతో అడవిలో ఒక శివాలయాన్ని చేరుకుంది సుమతి. అక్కడ ఒక ఋషి మార్గదర్శకత్వంలో తన తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఒక సంవత్సరం పాటు చాలా కఠోరమైన సేవ, తపస్సు చేయడం మొదలుపెట్టింది.
ఒక సంవత్సరం పాటు కఠిన పరీక్షలు ఎదుర్కొన్న తర్వాత సుమతి భక్తికి ఫలం దక్కింది. ఇది మనల్ని ఈ కథలోని అత్యంత కీలకమైన ఘట్టానికి, అసలు సందేశానికి తీసుకువస్తుంది. అప్పుడు సాక్షాత్తు పరమశివుడే ఆమెకు ప్రత్యక్షమై ఆమె కష్టాలకు అసలు కారణమేంటో వివరించాడు. ఆయనేమన్నారంటే, నీవు అపవిత్రమైన శరీరంతో నన్ను పూజించావు. శారీరక కలయిక తరువాత శరీరం అపవిత్రంగా ఉంటుంది. స్నానం చెయ్యకుండా శివలింగాన్ని తాకరాదు అని.
ఇక్కడే శివుడు పార్వతి అడిగిన అస్సలు ప్రశ్నకు సమాధానమిచ్చాడనమాట. ఏ స్త్రీలు శివలింగానికి జలాభిషేకం చేయకూడదో చాలా స్పష్టంగా చెప్పాడు. బహిష్ట సమయంలో ఉన్న స్త్రీలు, భర్తను వదిలి మరొకరితో జీవించే స్త్రీలు, పతివ్రతలు కాని స్త్రీలు ఈ పూజకు దూరంగా ఉండాలి. పతివ్రతలు ఇంకా పెళ్లికాని కన్యలు మాత్రమే ఈ పూజ చేసే హక్కును కలిగి ఉంటారు. శివుని బోధనలు అక్కడితో ఆగలేదు. పూజ చేసేవాళ్లందరూ పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాలను కూడా చెప్పాడు. అంటే శివునికి తులసి, కేతకీ పువ్వులు, శంఖం నీరు సమర్పించకూడదని. అలాగే శారీరక సంబంధం తర్వాత స్త్రీ పురుషులిద్దరూ తప్పనిసరిగా స్నానం చేశాకే పూజ చేయాలని చెప్పాడు. ఇక సుమతి భర్తను రక్షించడానికి తాను అర్పించిన బిల్వపత్రాలనే అతనికి తినిపించమని చెప్పి ఒక విముక్తి మార్గాన్ని కూడా చూపించాడు.
ఇలా కథ సుఖాంతమయ్యింది. మరి ఈ మొత్తం కథ నుండి మనం గ్రహించాల్సిన అసలు సందేశమేంటి?
చూడండి, సుమతి కథ మనకు రెండు చాలా ముఖ్యమైన విషయాలు నేర్పుతుంది. ఒకటి, భక్తి మార్గంలో శరీరం, మనసు రెండూ పవిత్రంగా ఉండటం చాలా అవసరం. రెండవది, మనం ఎంత పెద్ద తప్పు చేసినా సరే నిజమైన పశ్చాత్తాపం, చిత్తశుద్ధితో కూడిన ప్రాయశ్చిత్తం ద్వారా దాన్ని అధిగమించవచ్చు. దైవం ఎల్లప్పుడూ క్షమించడానికి సిద్ధంగా ఉంటుంది అన్నదే అసలు విషయం.
ఈ పురాతన కథ విన్న తర్వాత మనలో ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఇలాంటి నిర్దిష్టమైన నియమాలు, వాటి పర్యవసానాలతో కూడిన గాథలు ఈ ఆధునిక కాలంలో మన విశ్వాసాలను, మన ఆచారాలను ఎలా ప్రభావితం చేస్తూనే ఉన్నాయి? ఒక్కసారి ఆలోచించండి.